Hi viewers, Dairy Milk గతంలో ఇదే డైరీ మిల్క్ మీద వివాదాలు వచ్చినప్పుడు మన అమితాబ్ బచ్చన్ యాడ్ అన్నమాట, పప్పు పాస్ అయ్యాడు అంటూ ఏదో. ఆ తర్వాత పండుగ చాక్లెట్లు ఇవే, పండుగ అంటే చాక్లెట్లు పంచుకోవాలి, పండుగ అయితే Dairy Milk Chocolate తినాలి. యాడ్లో ఏం చేస్తాం? హా, ఈ డైరీ మిల్క్ సంబంధించి మొన్న Ameerpet metro station Ratnadeep super market అనేది, అందులో ఒక అతను వచ్చేసి చాక్లెట్ కొన్నాడు. అందులో చూస్తే పురుగు ఉంది, వీడియో తీశాడు, అక్కడ వాళ్ళకి చెప్పాడు, అధికారులు చెప్పాడు, వచ్చారు, తీసుకెళ్లారు. తెలంగాణ ఫుడ్ సేఫ్టీ వాళ్ళు చెక్ చేస్తున్నారు. తీరా బయటకు సర్టిఫికేట్ వెనకాల అటాచ్ చేస్తాను చూడండి, ఇది తినదగింది కాదు. డైరీ మిల్క్ చాక్లెట్లో ఇంటర్నల్గా హెల్త్ డ్యామేజ్ చేసే ఉన్నాయి, వాటిని తినటం వల్ల హెల్త్ ఖరాబ్ అయింది అని చెప్పేసి అన్నారు. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? డైరీ మిల్క్ వాళ్ళు నాణ్యతా ప్రమాణాలు పాటించడం లేదు, డైరీ మిల్క్ తినటం ఆపేయండి. లేదు ఈ ఒక్క చాక్లెట్లు ఇలా ఉంది, మిగతా మా చాక్లెట్లన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటే అది డైరీ మిల్క్ వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. సెంట్రల్ గవర్నమెంట్కి మరలా ఈ Food Safety Standards Authority of India F S S A వాళ్ళకి వాళ్ళు రిక్వెస్ట్ చేసి, అయ్యా మాదంతా బాగుంది, ప్లాంట్ మీరు సందర్శించండి, ఇదిగో మా ప్రోడక్ట్ కంట్రోల్స్ ఎలా, మా క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్ ఎలా ఉంది, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఎలా ఉంది, అసలు ఆ రోజు ఏం జరిగింది, ఒకవేళ ఎప్పుడన్నా ఇలాగ జరిగితే తప్పిదం ఎక్కడ ఏంటి, ఇలాంటి వాళ్ళు ఇన్ కేస్ అది తింటే వాళ్ళకి కాంపెన్సేషన్ ఎంత ఇద్దాం ఏంటి, ఇవన్నీ వాళ్ళు చెప్పాల్సి ఉంది. సో డైరీ మిల్క్ నెత్తిన పెద్ద బండ పడ్డట్టే. ఆ కంపెనీ మీద డిపెండ్ ఉన్నటువంటి కార్మికుల పరిస్థితి ఏంటి? ఖచ్చితంగా ఆ యాజమాన్యానికి వేరే వేరే ప్రోడక్ట్లు కూడా చాలా ఉండి ఉంటాయి, కానీ ఈ డైరీ మిల్క్ వాటి మీద బేసే బతికే మంది కొంతమంది ఉంటారు, అమ్ముకునే వాళ్ళు కావచ్చు, లేదన్నప్పుడు దీనికి సంబంధించి మధ్య మధ్యలో దీన్ని ఏమంటారు, సేల్స్ కూడా కాదబ్బా, డీలర్షిప్ తీసుకున్న కొంతమంది ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇవన్నీ ఆఫ్ కోర్స్ మనుషులు ప్రాణాలు రా బాబు ఇక్కడ, కాబట్టి మీరు అవన్నీ తర్వాత సంగతి. డైరీ మిల్క్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. తెలంగాణ ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఏదైతే ఇచ్చినారో రిపోర్ట్, అది ఓన్లీ ఆ పురుగు ఉన్నటువంటి ఆ ఒక్క చాక్లెట్కి సంబంధించే. వేరే చాక్లెట్ కనుక వాళ్ళు కనుక టెస్ట్ చేస్తే అందులో అన్ని బాగానే ఉన్నట్టుగా వచ్చింది. కావాలంటే టెస్ట్ చేసుకోండి, మా ల్యాబ్ను కూడా సందర్శించవచ్చు. ఆ ఒక్క దానిలో ఎక్కడో ఏదో తేడా కొట్టింది, అది ఏంటనేది మేము రీసెర్చ్ చేసి ఇదిగో రిజల్ట్ ఇది అండ్ ప్రాబ్లం ఇది, సొల్యూషన్ ఇది అని వాళ్ళు చెప్తే okay. If not Dairy Milk మరలా కొలాప్స్ అవటం గ్యారంటీ. మీరైతే కుదరదు, డైరీ మిల్క్ చాక్లెట్కి అయితే దూరంగా అయితే ఉండండి.